మీ పిల్లలను మన గ్రామంలోనే ఉన్న ప్రభుత్వ బడిలో చేర్పించగలరు. మా పాఠశాలలో ఉచిత పాఠ్య పుస్తకాలు మరియు యూనిఫామ్ల పంపిణీ, రుచికరమైన పౌష్టికాహారంతో కూడిన మధ్యాహ్న భోజనం సదుపాయం, విశాలమైన తరగతి గదులు మరియు ఆట స్థలం, అనుభవజ్ఞులు మరియు సుశిక్షితులు అయిన ఉపాధ్యాయులచే విద్యా బోధన, చదువులో వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ కనబరచబడును. నవోదయ, గురుకుల వంటి పోటీ పరీక్షలకు ప్రత్యేక శిక్షణ ఇవ్వబడును. ఆటలు, పాటలు, క్విజ్ పోటీలతో విద్యా బోధన కొనసాగించబడును. అదేవిధంగా ప్రతి నెల విద్యార్థుల ప్రగతిపై తల్లిదండ్రుల సమావేశం నిర్వహించబడును. ఎఫ్ఎల్ఎన్ సిసి పద్ధతిలో విద్యార్థులకు కృత్యాధార బోధన నిర్వహించబడును. కాబట్టి గ్రామస్తులు ఒక్క నిమిషం ఆలోచించండి. మీ డబ్బులు అనవసరంగా వృధా చేసుకోకండి. మీ డబ్బులు మీ దగ్గరే ఉంచుకోండి. మీ పిల్లల భవిష్యత్తు మాకు అప్పజెప్పండి. ఇట్లు M P P S Sanjeevan Pet H M and staff.